హాయ్, హలో, నమస్తే. నేను మీ కావ్య. Welcome to మన BNC news. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఏంటా అనుకుంటున్నారా? ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా OG OG పేరు మారి మోగిపోతుంది. మన భీమవరంలో చూస్తే ఇంకా చెప్పవసరం లేదు. పవన్ కళ్యాణ్ వీరాభిమానులందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. దాంట్లో ఉన్న ప్రతి సీన్ కూడా అద్భుతంగా ఉంది. టీజర్, మ్యూజిక్, డైరెక్షన్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. మన భీమవరం వాళ్ళైతే పనులన్నీ ఆపుకొని OG ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చాలా ఎక్కువ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాజకీయంలోకి రాకముందే పవన్ కళ్యాణ్ గారికి ఒక ఫ్యాన్ బేస్ అంటూ ఉన్నది. అది మనం మామూలుగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. చిన్న నుంచి పెద్ద వరకు వయసుతో సంబంధం లేకుండా ఆయన సినిమా ఎప్పుడు వస్తుందా అని చెప్పి ప్రజలందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే మన భీమవరంలో చూసుకుంటే ఆయన సినిమా రిలీజ్ అవుతున్న 3 రోజుల ముందు నుంచి పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. మనందరికీ క్రిస్మస్, రంజాన్, ఇంకా పెద్ద పెద్ద పండుగలు ఎలా అయితే జరుపుకుంటారో లేదా జాతరలు ఎలా జరుపుకుంటారో అంతే ఎక్కువగా మన పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఇక్కడ పండగ వాతావరణం అయితే కనిపిస్తది. భీమవరం ప్రజలైతే ఈ OG cinema release కోసం ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూస్తున్నారా? అయితే కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన BNC channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.